నాకు నా అబ్బాయి కావాలి సార్, ప్లీజ్ సార్, మీరన్నా నాకు హెల్ప్ చేయండి సార్. వీళ్ళకి వీళ్ళని అడిగినా పోలీసులను అడిగినా ఎటువంటి ఆన్సర్ లేదు సార్. నాలుగు రోజులు అవుతుంది సార్ నా కొడుకు మిస్ అయ్యి. వీళ్ళే ఏదో చేసారు సార్, బయట పెట్టట్లేదు సార్.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
కంప్లైంట్ ఎందుకు, పెద్ద ఇష్యూ అవుతుంది, అవసరం లేదు పోలీస్ స్టేషన్ కి అని అంటున్నారు. ఇక్కడే మాట్లాడతాను మనం చూద్దాం అంటున్నారు సార్.
నాలుగు రోజుల నుంచి చలికి నిద్ర లేక ఎక్కడున్నాడో ఏమో కొడుకు. కనీసం మాకు ఇన్ఫార్మ్ కూడా చేయలే. ఒకవేళ మా బాబు ఉండి ఉంటే మాకు ఫోన్ చేస్తారు సార్. ఇప్పటి వరకు ఏ ఫోన్ రాలేదు.
నాకు నా భర్త కూడా లేరు సార్, అన్న తమ్ములు కూడా లేరు సార్. నేను ఒక్కదాన్నే సార్. నాకు నా కొడుకు కావాలి సార్. ఏమనలేదని ఒకసారి అంటున్నారు, ఒకసారి ఏమో పిల్లలు కొట్టిరు, మేడం కొట్టిందని అన్నారు సార్. బాగా కొట్టిందంటే బాగా కొట్టింది అన్నారు సార్. ఎవరు కొట్టిరంటే దాని గురించి వదిలేయండి, మీరు నడవండి, అదంతా పెద్ద ఇష్యూ కాలేదని మాట్లాడుతున్నారు సార్.
ఏ రోజు ఏ రోజు కొట్టిరండి?
కొడుకు కనిపిస్తలేడు అన్నా కూడా ఆ పిల్లల్ని పంపిస్తలేరు మీరు. ఇది మీది, ఇది మీది, ఇన్ని రోజుల నుంచి వెతుకుతున్నాం వెతుకుతున్నాం అంటున్నారు సార్. కడుపు నాది, మేము ఎట్లా మాట్లాడుతున్నాం, బెదిరిస్తున్నాం అంటున్నారు. మాకు ఆవేదన అనేది మీకు బెదిరించినట్టు మాట్లాడుతుంది సార్.
మీరు మమ్మల్నే కదా
రికార్డ్ చేస్తుంటే కూడా పోలీస్ వాళ్ళు రికార్డ్ ఎందుకు చేస్తున్నారు అని ఫోన్ తీసుకుని మొత్తం చెక్ చేసినారు సార్.
ఫోన్ రికార్డ్ తీసుకొని చెక్ చేసినారా?
మేము అడుగుతున్నాం కదా అని చెప్పేసి వీళ్ళు వీళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు సార్. మా ఫోన్ అయితే మొత్తం చెక్ చేసినారు సార్.
ప్రస్తుతం మనం మేడ్చల్లోని జాన్సన్ అకాడమీ దగ్గర ఉన్నాం. జాన్సన్ అకాడమీ స్కూల్లో ఒక శనివారం నైట్ ఒక అబ్బాయి మిస్ కావడం జరిగింది. ఇంతవరకు ఆచూకీ లేదు. పోలీస్ వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు, స్కూల్ వారి నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. అడిగిన వాళ్ళ ఫ్యామిలీ స్కూల్ యాజమాన్యం బయటకు వెళ్ళగొట్టడం జరుగుతుంది. అదేవిధంగా కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిన వాళ్ళని కూడా స్టేషన్లో వెతుకుతున్నాం అని చెప్పడం తప్ప వాళ్ళకి ఎలాంటి రెస్పాన్స్ కావట్లేరంట. అలా మన NAVASAKAM TVని ఆశ్రయించడం జరిగింది. ఆ ఫ్యామిలీని మనం ఇప్పుడు కనుక్కొని అసలు ఏం జరిగింది, అబ్బాయి ఉన్నాడా లేడా, స్కూల్ యాజమాన్యం ఏమైనా చేసిందా, దానికి సంబంధించిన విషయాలు కూడా మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేద్దాం. వాళ్ళు ఎందుకు ఆ అబ్బాయిని దాస్తున్నారా, లేకపోతే ఏమైనా చేశారా, కొట్టారా? ఇంతవరకు ఇలాంటి స్కూల్లో ప్రిన్సిపలే కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ కావడం లేరు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారంట, వస్తున్నాం మీరు ఇక్కడే ఉండని చెక్ చేస్తాం వెళ్తున్నాం అనేసి బయటకు వెళ్ళి రాకపోవడంతో వన్ అవర్ తర్వాత కాల్ చేసామని చెప్పారు. కాల్ చేసినా కానీ రెస్పాన్స్ కాలేదు అని చెప్తున్నారు. మేము ఆల్రెడీ స్టేషన్కి వెళ్ళాము, మేము చూసాము, చూసాక చూసాము, దొరకలేదు అని చెప్తున్నారంట. వాళ్ళ పేరెంట్స్ ఇక్కడే ఉన్నారు. నాలుగు రోజుల నుంచి అబ్బాయి కనబడడం లేదు. దీనికి సంబంధించి ఏంది అసలు డీటెయిల్స్, అసలు రెస్పాన్స్ కావడం లేదు. ప్రిన్సిపలే కానీ టీచర్సే కానీ స్టాఫ్సే కానీ అబ్బాయిలే కానీ ఎవరు రెస్పాన్స్ కావడం లేరు. ఎవరి నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఎవరంతలా వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడి వాళ్ళ అమ్మతో మాట్లాడి అసలు ఏం జరిగిందో చూద్దాం. ఏమైందమ్మా?
నమస్తే సార్, నా పేరు కల్పన సార్, మాది పెద్ద కాపర్తి. మా బాబుని ఇక్కడ జాన్స్ అకాడమీలో జాయిన్ చేసిన సార్. జాన్స్ అకాడమీలో లాస్ట్ ఇయర్ జాయిన్ చేసిన సార్. బాబును సండే రోజు నాకు ఫోన్ చేసి వాళ్ళు మిస్ అయ్యిండు, మీ బాబు మీ ఇంటికి వచ్చిరా అని మాట్లాడుతున్నారు సార్. మా బాబు మా ఇంటికి రాలేదు అన్నాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా పిఎస్కి కంప్లైంట్ ఇద్దామంటే రేపు ఇద్దాం చూద్దాం వస్తాడేమో అని అంటున్నారు, కానీ ఏమీ చెప్పట్లేదు సార్. అసలు
పిఎస్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదా మీకు?
పిఎస్ నుంచి రెస్పాన్స్ అంటే వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఎవరు రాలేదు సార్. రాకపోయేసరికి మళ్ళీ నేను ఎస్ఐకి ఫోన్ చేసి ఎవరు రాలేదు సార్, కెమెరా చెక్ చేస్తామన్నారు కదా అంటే ఆ తర్వాత చేసిన అర్ధ గంటకి పంపించినారు సార్.
అంటే ఇక్కడ ఉన్న కెమెరాలు ఏ ఒక్క కెమెరాలో కూడా పనిచేయట్లేదా? ఏ కెమెరాలో కనపడలేదని అబ్బాయి?
ఏ కెమెరాలో కనిపించలేదు సార్. కెమెరాలు అయితే చాలా ఉన్నాయి కానీ ఒకటే కెమెరా వర్క్ లో ఉంది, అది కూడా అందులో నా కొడుకు లేరు సార్.
జాన్సన్ అకాడమీ అనేది చిన్న అకాడమీ ఏం కాదు, ఈ అకాడమీలో ఒకే కెమెరా పనిచేస్తుందని చెప్తున్నారా?
ఒకటే కెమెరా పనిచేస్తుంది సార్. పిఎస్ వాళ్ళు అడిగితే మాత్రం అన్ని కెమెరాలు ఉన్నాయి, చూపిస్తాం చూపిస్తాం అన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత మాత్రం లేదు సార్, ఎక్కడ లేదు.
అబ్బాయి ఏ రోజు వరకు ఉన్నాడు హాస్టల్లో?
సన్
మీకేమన్నా అబ్బాయి ఏమన్నా ఇష్యూ చేస్తున్నాడని ఎలాంటి ఏమన్నా కంప్లైంట్స్ కానీ ఏమైనా ఫోన్స్ వచ్చా?
ఏం ఫోన్స్ రాలేదు సార్. సాటర్డే నా సాయంత్రం నైట్ ఫోన్ చేసిర్రు నైన్ థర్టీకి ఫోన్ చేసి ఇట్లా మీ బాబు గురించి ట్యూషన్కి రాలేదు, మాట్లాడాలి రమ్మన్నారు సార్. రేపు పొద్దున్న రమ్మంటే సరే మేడం అన్న అంతే. మళ్ళీ సండే పొద్దున్నే నేను ఫోన్ చేసి ఆరు గంటలకి నాకు హెల్త్ బాగాలేదు, టూ డేస్ ఆగి వస్తా అన్న, సరే అన్నారు సార్.
మరి ఇప్పుడు రెస్పాన్స్ ప్రిన్సిపాల్ కూడా ఏమంటున్నారు?
మళ్ళీ ప్రిన్సిపాల్ కూడా మీ ఇష్టం వచ్చిన చోట చెప్పుకోండి, మేము కూడా వెతుకుతున్నాం కదా, మీరు ఇక్కడ అవసరం లేదు, మీరు వెళ్ళండి, మీ ఊర్లో వెతకండి, మీ బంధువులను అడగండి వచ్చిరేమో అని అంటున్నారు సార్.
ఫస్ట్ అక్కడ చుట్టుపక్కల ఏరియాలో కూడా కెమెరాలు ఉన్నాయి, ఏ కెమెరాలో కూడా అబ్బాయి కనబడలేదా? పోలీసు వాళ్ళు చెక్ చేయట్లేరా? ఏమవుతుంది అసలు?
వచ్చి చెక్ చేస్తున్నామా అని చెక్ చేసినామా అంటున్నారు కానీ ఏ కెమెరాలో లేదు అని చెప్తున్నారు సార్. కొడుకుని వీళ్ళకి అప్పచెప్పినా వీళ్ళు నా కొడుకుని అప్పచెప్పేంత వరకు అయితే నేను ఇక్కడ నుంచి కదలను. ఒక్కసారి ఒక్క మాట మాట్లాడుతున్నారు సార్, బాబుకి ఏ అలవాట్లు లేదు అంటున్నారు, బాబు మిస్ అయింది అంటున్నారు, కెమెరాలు ఉన్నాయి బయటికి పోలేదు అంటున్నారు, గోడ దుంకిపోయింది అంటున్నారు. అసలు ఎవరేం చెప్తున్నారో ఏం అర్థం కావట్లేదు సార్. మీకు దండం పెడతా సార్, మీ కాళ్ళు మొక్కుతా, నాకైతే నా కొడుకు కావాలి.
ఎవరేం చెప్తున్నారమ్మా? ఇప్పుడు వచ్చిన కాంచి అలానే వీళ్ళు స్టాఫ్ మెంబర్సే కానీ అబ్బాయిలే కానీ ఇప్పుడు స్కూల్ స్టాఫ్తో కానీ నువ్వు ప్రిన్సిపాల్తో కానీ టీచర్ వాళ్ళతో ఏం మాట్లాడలేదు ఇంతవరకు?
నేను మాట్లాడినా సార్, పిల్లలతో మాట్లాడితే పిల్లలు అంటున్నారు సండే రోజు ఉన్నాడు, నా పక్కన కూర్చున్నాడు చర్చిలో అంటున్నారు. వేరే పిల్లలేమో టీచర్స్ కూడా వాళ్ళని పంపిస్తున్నారు సార్. సండే రోజు సండే రోజు వాడు లేదు, వాడు రాలేదు అంటున్నారు.
టీచర్స్ పంపించాల్సిన అవసరం ఏముంది
మళ్ళీ పొద్దున అడుగుతానేమో సండే వచ్చిండు, వాడి తల కూడా ఆరలేదు, నీళ్లు కారుతున్నాయి అని పొద్దున చెప్తున్నారు సార్. ఒక్కసారి ఒకటి మాట్లాడుతున్నారు సార్, రోజు ఒకటి క్రియేట్ చేస్తున్నారు సార్.
అసలు? ఆ బాబు ఎప్పుడు మిస్ అసలు బాబు ఎప్పుడు మిస్ అయ్యిండట?
బాబు సండే మిస్ అయింది అంటున్నారు సార్. కానీ ఇక్కడ చూస్తే మాత్రం ఫ్రైడే రోజు నా కొడుకు కనిపిస్తున్నాడు సార్. సాటర్డే నుంచి నా కొడుకు కనిపించట్లేదు సార్.
అంటే సాటర్డే నుంచి నీకు సీసీ కెమెరా ఫుటేజ్ లే కానీ ఏం చూపెట్టలేదా?
ఏం చూపిస్తున్నారు కానీ సాయంత్రము ఆరు గంటలకి ఆ టైంలోనే చూపిస్తున్నారు సార్. పొద్దున్నుండి చూపించమంటే టైం వేస్ట్ ఎందుకు, ఆ టైంలోనే చూద్దాం అంటున్నారు సార్. ప్లీజ్ సార్, మీ కాలు మొక్కు సార్, మీ
ఆ టైంలో
ఇప్పటికి ఫోర్ డేస్ అయింది సార్.
దండం పెడతా సార్.
ఏమవుతారు?
ఇప్పుడు పెద్ద మమ్మీని అయితాను.
ఓకే,
నాలుగు రోజుల నుంచి చలికి నిద్ర లేక ఎక్కడున్నాడో ఏమో కొడుకు. కనీసం మాకు ఇన్ఫార్మ్ కూడా చేయలే. ఒకవేళ మా బాబు ఉండుంటే మాకు ఫోన్ చేస్తారు సార్. ఇప్పటి వరకు ఏ ఫోన్ రాలేదు.
అంటే టీచర్స్ కానీ ఇప్పుడు టీచర్స్ ఎవరైనా కొట్టారని అకాడమీలో ఏదైనా గొడవ అయిందని కానీ మీకు ఏమైనా కాల్ ఏమన్నా?
కొట్టిరనైతే కొట్టిరనైతే అన్నారు సార్ పిల్లలు అన్నారు.
ఎవరు
చలిమంట ఏదో వేసుకున్నారంట సార్. చలిమంట వేసుకుంటే దాని గురించి ఏమన్నా వాదించ ఏమన్నా అన్నారా అంటే ఏమనలేదని ఒకసారి అంటున్నారు. ఒకసారి ఏమో పిల్లలు కొట్టిరు మేడం కొట్టిందని అన్నారు సార్. బాగా కొట్టిందంటే బాగా కొట్టింది అన్నారు సార్. ఎవరు కొట్టిరంటే దాని గురించి వదిలేయండి, మీరు నడవండి, అదంతా పెద్ద ఇష్యూ కాలేదని మాత్రం అంటున్నారు సార్.
ఏ రోజు ఏ రోజు కొట్టిరంట?
ఫ్రైడే రోజే సార్.
ఫ్రైడే రోజు కొట్టిర్రు. ఆ రోజు నుంచి ఆ బాబు కనబడట్లేడా మరి?
అవును సార్, ఆ రోజు నుంచే కనబడట్లేదు సార్.
ఏం కొట్టిన మేడం పేరు ఏం పేరు?
నాకు తెలియదు సార్ ఇక్కడ ఏ మేడం, ఆ పేరు తెలియదు సార్. మేడాలు అయితే చూస్తే గుర్తుపడతా సార్.
ఓకే, ఫ్రైడే రోజు మేడం వాళ్ళు అబ్బాయిని కొట్టడం జరిగింది. కొట్టిన కాంచి అబ్బాయికి ఏమైనా గాయపరిచి అబ్బాయిని ఏమైనా చేశారా లేకపోతే ఏం చేశారా అనేది ఇంతవరకు ఏం తెలియదు.
నిన్న నేను పొద్దుట ఐదు గంటలకు బయలుదేరి వచ్చిన మోతుకూరు నుండి. మొన్న ఫోన్లో మాట్లాడుతుంటే చెల్లె ఒక అబ్బాయి ఏమో సండే నేను చూసిన అంటే నా పక్కనే కూర్చుండి ఎటు వెళ్తున్నావు అంటే వాష్రూమ్ పోతున్నా అన్నాడు అని ఆ అబ్బాయి అంటున్నాడు. ఇంకొక ఆమె ఎవలామె నాకు కింద పడలే కానీ ఫోన్లో ఇంట కాదు ఆడు రానే రాలే అసలు సాటర్డే గురించి కూడా కనబడలే కనబడలే. ఒకళ్ళు చెప్తే వాళ్ళ మాటలు నమ్మనే నమ్మకం అనేమో వాళ్ళు దమాయించి మాట్లాడారు. మళ్ళీ ఇప్పుడు నేను వచ్చినాక ఇక్కడికి వచ్చింది ఒక అమ్మాయి డ్రెస్ వేసుకొని ఆమె అంటుంది సండే రోజు నా దగ్గరికే వచ్చిండు, తడి నెత్తితోటే వచ్చిండు స్నానం చేసుకొని, నేను మాట్లాడినక్క నేనే చూసిన వాడు సండే రోజు నా దగ్గరకు వచ్చి మాట్లాడిండు అని అంటుండు. ఏం చెప్తుంది?
అసలు ఈ గ్యాప్ లో ఏం జరిగింది మరి?
నా కొడుకు నాకు కావాలి సార్. కంప్లైంట్ ఇద్దామంటే మేనేజర్ అంటున్నారు కంప్లైంట్ ఎందుకు, పెద్ద ఇష్యూ అవుతుంది, అవసరం లేదు పోలీస్ స్టేషన్ కి అని అంటున్నారు. ఇక్కడే మాట్లాడతాను మనం చూద్దాం అంటున్నారు సార్.
వాళ్ళ డాడీ
లైవ్ అవుతుంది. లైవ్ ఎట్లా ఎంత విషయం అవుతుందో ఇప్పుడు చూపిద్దాం. ఈ లైవ్ ఎంత విషయం అవుతుందో చూపిద్దాం.
వాళ్ళ డాడీ చనిపోతారు.
ఒక బాబు తప్పుపోతే ఇంతవరకు నాలుగు రోజుల నుంచి రెస్పాన్స్ లేనిది. ఇంకా ఏం అకాడమీ ఇంత పెద్ద అకాడమీ నడుపుకుంటా నాలుగు రోజుల నుంచి రెస్పాన్స్ లేనిది.
నాకు నా భర్త కూడా లేరు సార్, అన్న తమ్ములు కూడా లేరు సార్, నేను ఒక్కదాన్నే సార్. నాకు నా కొడుకు కావాలి సార్. నేను చదవను, నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను హాస్టల్ ఉండను అని అనే కొడుకు కూడా కాదు సార్. వాళ్ళే అంటున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుండే హాస్టల్లో నీ కొడుకు?
ఇక్కడ టూ ఇయర్స్ అవుతుంది సార్
టూ ఇయర్స్ నుంచి హాస్టల్లో ఉంటున్న అబ్బాయిని ఏమంటున్నారు?
అంటున్నారు సార్.
పారిపోయినా
పారిపోయినాక తర్వాత ఫస్ట్ రోజేమో మంచోడు అసలు ఏమైందో తెలియదు అంటున్నారు సార్. ఇప్పుడు రోజు ఒకటి క్రియేట్ చేస్తున్నారు సార్. సిగరెట్ తాగేది అంటున్నారు సార్, గోడలు దునికేది అంటున్నారు, బిల్డింగ్ ఎక్కి దునికేది అంటున్నారు సార్.
ఎవరైనా స్టూడెంట్స్ మాట్లాడబోయారమ్మా మరి?
స్టూడెంట్స్ తో ఎవరితో మాట్లాడనియట్లేదు. సాటర్డే స్కూల్ కి వచ్చిరని ఒకసారి అంటున్నారు, స్కూల్ కి రాలేదని అంటున్నారు సార్. ఒకసారి ప్రిన్సిపాల్ ఏమో
బా బాబు దగ్గర మీ నెంబర్ లేదా?
బాబు దగ్గర నెంబర్ ఉంది సార్. వాడికి ఇంట్రెస్ట్ లేకపోతే ఒకవేళ అదే ఉద్దేశంతో వాడు బయటపడి నాకు ఫోన్ చేస్తాడు కదా సార్. వాడు ఎప్పుడు ఫోన్ చేసి నన్ను మమ్మీ నువ్వు రా అంటే నేను విత్ ఇన్ సెకండ్ లో ఆ రోజే కంపల్సరీ ఎంత చీకటైనా నేను వస్తాను సార్ ఇక్కడికి. ఇక్కడికే సార్ సెకండ్ క్లాస్ నుండి వాడు హాస్టల్లోనే ఉంటున్నాడు సార్. ఎప్పుడు ఫోన్ చేసినా వాడి దగ్గరికి నేను వెళ్తా సార్. కానీ నాకు నచ్చితే నా కొడుకు ఫోన్ చేయలేదు సార్. వాడు ఎక్కడన్నా ఉంటే నాకు ఫోన్ చేస్తాడు. వాడు చదువుకునే ఆలోచన లేకపోతే నాకు ఫోన్ చేసి నాకు చెప్తాడు సార్. నా కొడుకు నాకు కావాలి సార్, ప్లీజ్ సార్, నా కొడుకు అయితే నాకు కావాలి సార్. అసలు ఎవరితోనే మాట్లాడనియట్లేదు సార్ వాళ్ళు.
పోలీస్ స్టేషన్లో ఏమని చెప్పారు? ఏమైనా కంప్లైంట్ రేజ్ చేసేటప్పుడు టీచర్స్ ఏం చెప్తున్నారు?
టీచర్స్ ఏం చెప్తున్నారు, బాబు మంచోడు, ఎలాంటి చిన్న మిస్టేక్లు కూడా ఏ రిమార్కు లేదు అని అంటున్నారు సార్.
ఫస్ట్ రోజు అట్లా చెప్పింది సార్.
ఫస్ట్ రోజు అట్లా చెప్పారు సార్.
మళ్ళీ నిన్న చేంజ్ అయిపోయింది.
నిన్ నిన్నకి మళ్ళీ పిల్లలతో ఏం మాట్లాడుకున్నారో ఏమో, పిల్లలు ఎవరు ఏ లేదు వాడు స్మో- సిగరెట్ తాగేది, బయటకు పోయేది, గోడ దునికిపోయేది, ఇంత ముందు కూడా పోయిండు, పోతే తీసుకొచ్చిర్రు అని అన్నారు సార్.
ఇంతకు ముందు కూడా పోయేది సార్. మాకు ఎప్పుడు ఏ ఇన్ఫార్మ్ చేయలేదు.
మాకు ఆ రోజు మాత్రం చెప్పలేదు సార్.
సరే, ఇంత అకాడమీలో గోడ దిక్కు పోతే ఎవరైనా చూసిరటనా? సెక్యూరిటీ చూసిందంటనా?
అది ఎవ్వరు చెప్తలేరు.
సె- ఆ సెక్యూరిటీ చూడలే, చూసిన వాళ్ళు ఎవరు అని అడిగితే పిల్లలు చెప్పారు. ఏ పిల్లలు అంటే ఏమో ఎవరో చెప్పిర్రు, అక్కడ ఇంత ముందు కూడా పోయిండంట అంటున్నారు కానీ చూసిన వాళ్ళు మాత్రం ఎవరు లేరు సార్.
మళ్ళీ ఇక్కడ ఈ స్కూల్కి వెళ్ళి వెతకడం కానీ ఏమైనా చేసిరా?
స్కూల్కి వెళ్ళి వెతుకుతున్నాం అంటున్నారు సార్, కానీ నా కొడుకు అయితే దొరకదు సార్. నాలుగు రోజులు అవుతుంది సార్, ఒక రోజు రెండు రోజులు ఎక్కడన్నా ఉంటే ఏదన్నా జరిగితే వాడు ఉద్దే వాడు చదువుకునే ఉద్దేశం లేకపోతే వాడు పోతే వాడు ఫోన్ చేస్తాడు, మాకు నాకు కాకపోయినా మా అక్కలకైనా చేస్తాడు సార్. ఎవ్వరికి చేయలేదు సార్ ఫోను.
సండే సండే మా ఇద్దరికి ఫోన్ చేస్తారు
సన్
ఇప్పుడు అబ్బాయి ఏ క్లాస్ అమ్మా?
మాట్లాడటానికి.
నైన్త్ క్లాస్ సార్, పద్నాలుగేళ్ళు ఉన్నాడు సార్.
నైన్త్ క్లాస్ అబ్బాయి అంటే పది మినిమం పద్నాలుగు పదిహేను సంవత్సరాల ఏజ్ ఉంటుంది. పద్నాలుగు పదిహేను సంవత్సరాల ఏజ్ అబ్బాయికి తల్లి నెంబర్ తెలుసు. బయటికి వెళ్ళాడంటే కనీసం నెంబర్ ఫోన్ చేయడమా లేకపోతే ఇంటికి రావడమా ఏదో ఒకటి చేస్తాడు. కానీ ఈ కరెస్పాండెంట్ వాళ్ళు ఏదో దాస్తున్నారు. అబ్బాయి
కంప్లైంట్ ఇచ్చాము, త్రీ డేస్ అయింది. పేట్ బషీరాబాద్ లో అక్కడ కూడా కంప్లైంట్ ఇచ్చారు. Even principal, hostel warden.
okay, Complaint ఇస్తే అమ్మాయి, ఇప్పుడు మేము అమ్మాయితో మాట్లాడాము, మాట్లాడితే ఏం చెప్తుంది మాకు? కంప్లైంట్ అమ్మ అమ్మ వాళ్ళ తల్లితో మాట్లాడాము, మాట్లాడితే ఏం చెప్తుంది? మేము కంప్లైంట్ ఇచ్చాము, అక్కడి నుంచి స్టేషన్కి వెళ్ళి ఒక కానిస్టేబుల్ వచ్చాడు, ఈ కరస్పాండెంట్ వీళ్ళు కలిసి బయటికి వెళ్ళారు, వన్ అవర్ తర్వాత కాల్ చేస్తే నేను ఆల్రెడీ స్టేషన్కి వెళ్ళిపోయానని చెప్తున్నాడు.
లేదు, నువ్వు కూడా ఉన్నావు కదమ్మా, వాళ్ళతో పాటు తిరుగుతున్నావు కదా.
ఆ ఉన్నది లోపలికి వచ్చాము, ఇన్వెస్టిగేషన్ చేసిరా? లోపల ఎక్కడి నుంచి దుంకిరా, ఎక్కడ పోయినారని
లోపలికి వచ్చి ఏం ఇన్వెస్టిగేషన్ చేస్తారు?
నిన్న వచ్చారు కదా పోలీసు వాళ్ళు.
లేదు సార్,
లోపలికి వచ్చిరా?
లేదు సార్.
హాస్టల్లో పోయిరా? ఒక నిన్ను గది కాదు, నిన్న ఎవరన్నా బాబుతో మాట్లాడిచ్చారా?
అబ్బా బాబు ఏ బాబుతో మాట్లాడించలేదు సార్.
ఎందుకు మేడం బాబుతో ఎందుకు మాట్లాడిస్తలేరు? బాబు ఎప్పుడు మిస్ అయ్యింది అసలు?
సండే మిస్ అయ్యాడు తను. ఆల్రెడీ నిన్న వచ్చారు కదమ్మా, పోలీసు వాళ్ళు వచ్చారు కదా నిన్న.
బాబుతో మాట్లాడుతుంటే మేము రికార్డ్ చేస్తుంటే కూడా పోలీస్ వాళ్ళు రికార్డ్ ఎందుకు చేస్తున్నారు అని ఫోన్ తీసుకుని మొత్తం చెక్ చేసినారు సార్.
ఫోన్ రికార్డ్ తీసుకొని చెక్ చేసినారా?
మేము మేము అడుగుతున్నాం కదా అని చెప్పేసి వీళ్ళు వీళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు సార్. మా ఫోన్ అయితే మొత్తం చెక్ చేసినారు సార్. మేము మీకే ఫేవర్ చేస్తున్నాం కదమ్మా, పిల్లలందరినీ బయట ఉంచి మీకే మీకే సపోర్ట్ గా మాట్లాడుతున్నాం కదా అన్నారు. ఫోన్ తీసుకొని మొత్తం చెక్ చేసి రికార్డ్ చేయొద్దు అని మొత్తం ఆఫ్ చేసినారు సార్.
అసలు
కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్చువల్లీ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కేసు బుక్ చేశారు. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళు స్టేషన్లోనే ఉన్నారు, తిరుగుతున్నారు. ఇవన్నీ ఇగో ఇవన్నీ చూడండి, ఇదిగో తీసుకొని ఫోటో ఒకసారి
మీరు అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ అంటున్నారు, స్టాఫ్కు అబ్బాయి ఎప్పుడు మిస్ అయ్యాడో తెలియదంట.
చెప్తున్నా.
ఇది గమనార్థకం, స్టాఫ్కి తెలియదంట ఇంత పెద్ద సమస్యలో.
సండే సండే సండే.
మీకెప్పుడు చెప్పిరమ్మా మిస్ అయ్యండి బాబు?
నాకు సండే మధ్యాహ్నం చేసిర్రు సార్. శనివారం నైట్ చేసి మీ బాబు గురించి మాట్లాడాలి, ట్యూషన్ కి రావట్లేరు, రమ్మంటే రావట్లేడు, రేపు పొద్దున్నే రమ్మా ఇమ్మీడియట్లీ అన్నారు సార్. నా దగ్గర రికార్డింగ్ కూడా ఉంది సార్.
అంత ఇమీడియట్ గా రావాల్సిన అవసరం ఏంటి?
అంత ఇమ్మీడియట్ గా రమ్మని నైట్ నైన్ థర్టీకి ఫోన్ చేసిర్రు సార్.
సరే, నీకు ఉన్న కాల్ రికార్డ్స్ అన్ని మా ఆఫీస్కి పంపించే చెప్పండి సార్.
ఆ! తనకి శనివారం, ఆదివారం కదా ఫోన్ చేసింది. ఆదివారం ఉదయం ఒక ఇష్యూ ఏదో జరిగింది.
జరిగింది.
దాని గురించి రమ్మని చెప్పేసని అమ్మతోటి చెప్పారు. ఆ పిల్లోడికి మీ పేరెంట్స్‌ని పిలుస్తున్నామని చెప్పారు. మొత్తానికి దానికేమైనా భయపడి ఉండొచ్చు.
భయపడి ఉంటే అబ్బాయి ఇప్పటి వరకు వాళ్ళ అమ్మ నెంబర్ ఉందంట, మరి కాల్ కూడా చేయలేదు కదా సార్.
అదే మేము వెయిట్ చేస్తున్నాం.
అక్కడ కాదు, ఇక్కడ స్టాప్, ఇక్కడ స్టాప్ అబ్బాయి మీద చేయి చేసుకున్నారంట, అబ్బాయి మీద చేయి చేసుకున్నారంట.
అదే మేము కూడా వెయిట్ చేస్తున్నాం
అమ్మాయి ఆల్రెడీ మాట్లాడింది.
అంట. ఎవరు చెప్పారమ్మా?
పిల్లలన్నారు కొట్టిరని సార్, కడుపు నాది.
దేనికి దేనికి దేనికి?
మేము ఎట్లా మాట్లాడుతున్నా బెదిరిస్తున్నాం అంటున్నారు.
అవునమ్మా, కరెక్ట్.
ఆ, కరెక్టే.
మాకు ఆవేదన అనేది మీకు బెదిరించినట్టు మాట్లాడుతుంది సార్.
కాదు నేను అంటుంది, ఎవరైనా కోరుకునేది బాబు
మమ్మల్నే కదా సార్, మీకు తెలియదా? మీకు తెలియదా?
ఇవన్నీ చూడండి,
రావాలి బయటికి.
మీకు తెలియదా?
ఇప్పుడు ఇప్పుడు మా జీన్ సార్
ఆ సార్ వచ్చి, సార్ వాళ్ళు వచ్చేమో నాకు బాబు ఎప్పుడు మిస్ అయిందో తెలియదు అంటాడు
ఇవన్నీ ఇవన్నీ మేము మొత్తం అతికిస్తున్నాం.
ఆయన వేరే డిపార్ట్మెంట్ సార్. ఒకసారి మా సార్ తోటి ఇప్పుడే మా ఇప్పుడే మాట్లాడాను.
సార్. మీకు సీసీ సీసీటీవీ లేవా?
సార్ మీరు ఎవరితోటి ఉన్నారు ఇప్పుడు?
ఇక్కడ పిఎస్ వాళ్ళతో ఉన్నారు.
ఎవరు సార్ పేరేంటి?
ఏ, శివ సార్ ఉంది.
శివ సార్. ఇప్పుడు మేడ్చల్ డిపార్ట్మెంట్ వాళ్ళ?
అవునవునవునవును.
అదే ఇప్పుడు మీడియా వాళ్ళు వస్తాను, మీరు ఏం చేస్తున్నారు అంటే ఒక మాట సార్ కూడా అక్కడే ఉన్నారని చెప్తున్నా, వాళ్ళ ప్రూఫ్ కోసం అని చెప్తున్నా.
అదే వాళ్ళతో పాటు మేము బయట తిరుగుతున్నారు కదా.
అదే అదే ఇది టూ డేస్ నుంచి తిరిగి వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు సార్.
చెప్పండి, అందరూ ఎవరు ఉన్నారు? ప్రిన్సిపల్ అందరూ ఇక్కడ.
నిన్న కూడా డ్రైవర్లు అందరూ బళ్ళు వేసుకుని తిరిగారు.
సార్ మీరు ఒక జాన్సన్ అకాడమీ సార్, ఈ అకాడమీ పెద్ద అకాడమీ. ఈ అకాడమీ నుంచి ఎంత ఎంత రిస్క్ చేసైనా కాపాడేంత మీ కాడ కెపాసిటీ ఉంది. కానీ ఏం చేస్తున్నారు సార్?
అవును, అదే మేము ప్రయత్నం చేస్తాం.
మరి ఆమెని
చూడండి ఒకసారి.
స్టిక్కర్స్ అతికించి ఫోటోలు అతికిస్తే అయిపోద్దా సార్?
లేదు, కంప్లైంట్ చేసాము. మా మనుషులు తిరుగుతూనే ఉన్నారు.
గోడలు కాదు ఇప్పుడు G
Even night midnight twelve o'clock, one o'clock, two o'clock వరకు తిరుగుతున్నారు.
చెప్పండి సార్, చెప్పండి, వింటున్నా.
మేము
తిరుగుతున్నారమ్మా?
తిరుగుతున్నాం అంటున్నారు సార్. నైట్ నేను కూడా వాళ్ళతోటి ఉన్నా.
ఫస్ట్ కానిస్టేబుల్ వచ్చాడు అన్నారు కదా, కానిస్టేబుల్ వచ్చి ఏం చెప్పిండు మీకు?
కానిస్టేబుల్ వచ్చిండు, వచ్చి కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే చూపించిర్రు. అవి చూ- చూపించండి అంటే ఒకటే కెమెరా పనిచేస్తుంది సార్ అందులో. ఆ ఒక్క కెమెరాలో నా కొడుకు లేడు సార్. సరే మేము వాడి రూమ్ ఎక్కడ, బెడ్ ఎక్కడ, బిస్- బిస్తర్లు బట్టలు అన్నీ ఉన్నాయా, తీసుకెళ్ళిండా, ఏమన్నా బ్యాగ్ తీసుకెళ్ళిండా అంటే ఏం లేదన్నారు సార్. కానీ నిన్న పొద్దున వచ్చి అడిగేసరికి ఏమో బ్యాగ్ తీసుకొని వెళ్ళిండు అని అంటున్నారు సార్. అది రోజు ఒక్కోసారి ఒక్కోటి క్రియేట్ అవుతుంది సార్.
దీనికి చెప్పండి సార్.
ఒక్క రోజుకి ఉంటా ఉంటే రోజులు గడుస్తున్నా ఒకటి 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 క్రియేట్ అవుతుంది సార్.
కాదమ్మా, ఇప్పుడు ఇగో ఇప్పుడు మేమైతే ఖాళీగా లేము కదా, మేమైతే
మీరు ఖాళీగా లేరు,
ఖాళీగా ఎవరు లేరు సార్, ఖాళీగా ఎవరు లేరు సార్.
మాక్సిమం ఎంతమంది తిరుగుతున్నామమ్మా మేము ఇప్పుడు ప్రస్తుతానికి మొత్తం నైట్ అంటే
కాదు సార్, మీరు తిరుగుతుంది
తిరుగుతున్నారు కాదు సార్, తిరుగుతున్నారు కాదు.
మేము ఖాళీ, ఒక నిమిషం.
నేను నా కొడుకుని మీకు అప్పచెప్పిన, నా కొడుకు మాకు కావాలి.
అవును, మీకు కరెక్ట్ అమ్మా, మీ తల్లిగా నాకు
తిరుగుతున్నారు, మీరు తిరుగుతారా తిరగరా నాకు
సార్
అర్థమవుతుంది.
సంబంధం లేదు.
అబ్బాయిని కొట్టారని ఇష్యూ ఒక ఎలిగేషన్ అమ్మాయి చెప్పింది. ఆ ఇష్యూలో మీరు ఏం చెప్తారు?
చూద్దాం అది అది
ఏమైనా కొట్టారా? కొడితే అమ్మాయి అబ్బాయికి ఏమైనా అయ్యిందా చెప్పండి.
అయిందా, అది కనుక్కుందాం.
అబ్బ కనుక్కుందామని కాదు, అది కాదు, కొట్టి అకాడమీలో ఏమైనా చేశారా చెప్పండి.
అది అబ్బాయి రాని కొట్టడం ఉండదు సార్ మా దగ్గర. కొట్టడం ఏ ఏ
ఆమె క్లారిటీ చెప్తున్నది కదా,
కొట్టిరంట, కొట్టిరంట సార్, కొట్టిరంట, నా కొడుకుని కొట్టిరంట.
స్టూడెంట్స్ మాట్లాడిస్తున్నారా? మీరు స్టూడెంట్స్ ఎందుకు మాట్లాడిస్తలేరు సార్ చెప్పండి.
మాట్లాడనీయట్లేదు సార్. స్టూడెంట్ తో మాత్రం మాట్లాడనీయట్లే. గో ఇన్సైడ్, గో ఇన్సైడ్ నడండి అని అందరినీ పంపిస్తున్నారు.
ఎవరినైనా వాళ్ళ క్లాస్ వాళ్ళతోటి మాట్లాడి వచ్చు కదా సార్.
ఎవరన్నా మాట్లాడడానికి వస్తే జస్ట్ ఇట్లా మేము మేము మాట్లాడుకుంటున్నా కూడా ఏ మీరు నడవండి.
మాట్లాడితే నీకేమైనా చెప్పిరా చిన్న నా కొడుకు అని.
అవునమ్మా, స్టేషన్లో ఇన్ఫార్మ్ చేస్తానన్నారు కదా, స్టేషన్లో ఎవరన్నా అబ్బాయిని కానీ ఎవరన్నా తీసుకెళ్లారా?
తీసుకెళ్ళారు.
పిల్లల్ని తీసుకొచ్చినారు. ఆ పిల్లలు ఆ కెమెరాలో చూపించారు సార్.
మనం మనం వెళ్దాం సార్. పిల్లలు తీసుకొచ్చేది
ఆ కి- తీసుకొచ్చిన పిల్లలు కూడా కెమెరాలో లేరు.
మరి ఆ అమ్మాయిని పిల్లలతో మాట్లాడియొచ్చు కదా సార్.
పిల్ల ఏం మాట్లాడుతుంది కాదు, పోలీసు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ స్టూడెంట్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కొక్కరిని
ఆ.
అదే పిల్లలు అదే పిల్లలు ఫస్ట్ రోజు
తీసుకెళ్ళి రూమ్ లో మాట్లాడారు.
తల్లితో మాట్లాడితే ఎవరు క్లోజ్ ఫ్రెండ్ ఏమన్నా చెప్పిండా నాన్న నీకు అని అడుగుతారు కదా సార్.
చెప్పిర్రు,
మరి కానీ పిల్ల
ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారమ్మా పోలీసులు.
సార్ అబ్బాయి ఒక అబ్బాయి పారిపోతున్నాడు అంటే అబ్బాయి ఫ్రెండ్స్ ఖచ్చితంగా తెలిసి ఉంటుంది.
పిల్లగాళ్ళు కనబడలేదు.
సార్ మీడియాకి మీకు ఎంత బాధ్యత ఉందో పోలీస్ డిపార్ట్మెంట్కి అంతే బాధ్యత ఉంది.
ఆ.
జాన్స్ అకాడమీ తరపున మేము కూడా అదే ప్రయత్నం
ఇంకా
అట్లా కాదు సార్, మేము అనేది కూడా
చేస్తాం. అందరే
మీరు పాజిటివ్గా మా సంస్థ గురించి మీరు ఇది చేస్తారు.
నైట్ మా చెల్లె ఇక్కడనే ఉన్నది కదా సార్, ఇక్కడనే ఉన్నది నైట్ మా చెల్లె. అప్పుడు మీరు అ- అమ్మ మరి మేము సార్లం టీచర్స్ కాబట్టి మమ్మల్ని చూసి భయపడుతున్నాడు భయపడుతున్నాం పిల్లలు ఎవరన్నా, నీ కొడుకు
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి
యాక్చువల్గా
నువ్వెళ్ళన్నా కనుక్కో, నువ్వెళ్ళన్నా కనుక్కో అమ్మా, వాళ్ళు నీకేమైనా చెప్తారా అని అంటున్నారా సార్?
క్లోజ్ ఫ్రెండ్ ఎవరో వాళ్ళని అడిగి తెలుసుకో అమ్మ. మరి నీ టీచర్ చెప్తారు వాళ్ళ ఫ్రెండ్స్ అని అనాలి కదా సార్.
నేను మాట్లాడుతుంటేనే మాట్లాడనీయట్లేదు.
అట్లా తెలిస్తే.
ఏంటిదమ్మా ఏం చేశారని కాల్ చేశారు?
చలిమంట వేసుకున్నారంట సార్.
ఆ, చలిమంట వేసుకున్నారని కాల్ చేశారంట.
చదిమంట వేసుకోవడం అంటే వితౌట్ ఇన్ఫర్మేషన్ చేశారు వాళ్ళు.
ఆ, ఆ ఇన్ఫర్మేషన్
దానికోసం అని చెప్పి పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేద్దామని చెప్పేసి అని మేడం మేము మేడం చెప్పారు,
నాకు అది కూడా క్లియర్ గా చెప్పలేదు సార్. నాకు అది కూడా క్లియర్ గా
ఓకే.
మీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తానని.
చెప్పలేదు. ఫోన్ ఏదక్క నాది?
ఎవరెవరు చేశారంటమ్మా? అబ్బాయిలు ఉన్నారా? వాళ్ళతో మాట్లాడారా? ఆ- ఆ రోజు ఏమన్నా కొట్ట అది ఏ రోజు ఏ రోజు మీకు కాల్ చేసింది అది క్యాంప్ ఫైర్ చేశారని?
ఆ పిల్లలు ఎవరెవరో నాకు తెలియదు సార్. శనివారం నైట్ తొమ్మిదిన్నరకి ఫోన్ చేసిర్రు సార్. ఏం చెప్పలేదు సార్. అసలు ఏమైంది అన్నది కూడా క్లారిటీగా చెప్పలేదు సార్ నాకు.
సార్ ఇక్కడ ఇవన్నీ డీల్ చేస్తున్న సార్ వాళ్ళు పోలీస్ స్టేషన్ ఉన్నారు, వాళ్ళు వస్తే మీకు అన్ని క్లియర్ చేస్తారు.
ఆ. కాల్ చేసి మాకు రికార్డ్ పంపించారా మీరు మేడం? ఒకసారి అది మళ్ళీ ఆన్ చేయండి, సార్ వాళ్ళకు కూడా వింటారు.
చేస్తున్నా సార్.
తిరిగి మంటాలు పెట్టి గోడలు దుంకుతుంటే నొప్పులు లేవు. ఆ? గోడలు దుంకి నొప్పులు లేవు, కాళ్ళు నొప్పులని ట్యూషన్కి రాలేదంట, మళ్ళీ గోడలు దుంకుతున్నారు. ఎంతగానో చూడాలమ్మాయినని బాత్రూములకి వెళ్ళొద్దు, తిండి కూడా తినద్దు వీళ్ళతోటి. మీరు రండి అమ్మా ప్రొద్దున్న.
Okay ma'am.
అంతే సార్, ఇంకా నాకు ఏం చెప్పలేదు సార్.
అంటే మీరు ఫోన్ మాట్లాడలేదా బాబుతోటి?
మాట్లాడించలేదు సార్, ఫోన్ మాట్లాడించలేదు సార్ నాకు
మళ్ళీ ఫోన్ చేసినప్పుడు మీరు మాట్లాడతామని లేదా? బాబుకి ఫోన్ చేయమని లేదా?
సార్.
మీరు ఆ బా- బాబుతో మాట్లాడతామని కూడా అడగలేదా మరి?
నేను అడిగిన సార్, బాబుతో మాట్లాడతా ఇంకోసారికి ఫోన్ చేసి అసలు ఏమైంది సార్ ఇట్లా మేడం ఫోన్ చేసినారు
ఆ.
వాళ్ళతో మాట్లాడడానికే కదా సార్ రేపు రమ్మని చెప్పింది ఆమె.
అని అడిగితే ఆ-
సార్ మరి అదే బాబుతో మాట్లాడిస్తే ఏమైంది సార్?
అది నైట్ టైం
అంటే ఆ రోజే బాబు మిస్ అయ్యాడా?
ఆ రోజు మిస్ అవ్వలేదు, పొద్దున ఉదయం కూడా.
అప్పటికే లేడా సార్? ఏదైనా ఉంటే ఇష్యూ ఉంటే చెప్పండి. ఈ ఇష్యూలో ఏదైనా చెప్తున్నాం సార్. ఆ, చెప్పండి సార్.
ఏదైనా ఉంటే ఇట్లా కాదు ఖచ్చితంగా
అబ్బాయి నాలుగు రోజుల నుంచి కనబడ
మీరు ఇప్పుడు ఏవైతే బ్లేమ్ చేస్తున్నారో అవన్నీ మీరే తప్పని ఒప్పుకుంటారు.
మీరు ఖచ్చితంగా మీరు పాజిటివ్గా పాజిటివ్గా మీరు
రేపు బాబు దొరికిన తర్వాత, బాబు దొరికిన తర్వాత బాబు దొరికిన తర్వాత
మీరు తప్పు చేసిర్రా? మీకు అప్ప చెప్పిన అబ్బాయిని తెచ్చి ఇప్పుడు మాట్లాడుతుంటే అర్థమైందిగా మీకు ఏమంటుంది మేడం?
బాబు బాబు దొరికిన తర్వాత బాబు పోవడం ఆడి తప్ప మేమేమన్నా బయటకు పంపించాము?
ఆ గోడలు దుంకుతాడు అబ్బాయి. ఆ మరి ఏడు అబ్బాయిని అడుగుదాం, ఏడి పిలిపియండి.
అదే దొరకనివ్వండి, దొరికిన తర్వాత.
ఏడ దాచిన దొరుకుతాడు మీరు.
కొడుకు కనిపిస్తలేడు అన్నా కూడా ఆ పిల్లల్ని పంపిస్తలేరు మీరు. ఇది మీది, ఇది మీది. ఇన్ని రోజుల నుంచి వెతుకుతున్నాం వెతుకుతున్నాం అంటున్నారు.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నారు సార్ వాళ్ళు, వస్తారు, పిల్లాడితోటి అందరితోటి కూర్చోబెట్టి మాట్లాడతారు.
అందరితోటి కాదు సార్, ఇప్పుడు పిలవండి, ఇప్పుడు పిలవండి పిల్లల్ని.
చెప్తారు.
మన ఇష్టం కాదు కదా.
కడుపు నాది సార్, కడుపు నాది సార్. ఇప్పుడు పిలవండి ఆ పిల్లల్ని, ఆ పిల్లల్ని పిలవండి.
కరెక్టేనమ్మా, కరెక్టే. ఇప్పుడు వీళ్ళందరూ నిన్నంతా తిరిగారు ఊర్లన్నీ, ఎందుకు? మీ పిల్లోడి కోసమేగా.
నా పిల్లడి కోసం అంటే నేను అప్పచెప్పిన ఆ బాధ్యత మీకుంది.
ఏ రాజు, అదేనమ్మా, అందుకోసమే మరి.
నా కొడుకు నాకు కావాలి ఇప్పుడు.
బయటికి ఎట్లా పోతాడు మరి?
నేను ఇప్పుడు
మీకు అప్పచెప్పినాక ఈ పిల్లలు పోలేదు, ఈ ఉన్న పిల్లలు ఎవరు పోలేదు, మిస్ కాలేదు.
ఎవరు
హలో బ్రదర్.
ఆ ఒక్కడే ఎట్లా మిస్ అయ్యిండు?
ఆ పిల్లోడు వెనక నుంచి పోయాడని కదా
వెనక నుంచి
వెనక నుంచి పోతే సార్ మీకు సెక్యూరిటీ లేదా? సెక్యూరిటీ చెక్ చేయరా సార్?
సెక్యూరిటీ వెనకాల ఉండదండి.
వెనక నుంచి పోయిందని మీకు ఎవరు చెప్పారు సార్? వెనక నుంచి పోయారని ఎవరు చెప్పారు? పిల్లలు చెప్పారా? ఆ చెప్పిన పిల్లలు ఎవరో చెప్పండి సార్.
అదే
ఆమెతో మా సార్ మా మీడియాతో వద్దు, ఆమెతో మాట్లాడించండి.
వాళ్ళతోటే ఆమెతో.
నేను మాట్లాడినా, అమ్మ నువ్వు టెన్షన్ పడకు, మీ బాబు వచ్చిండు, వచ్చి ఐదు నిమిషాలు ఉన్నాడు, మళ్ళీ పారిపోయిండు అని అన్నారు సార్. మరి వచ్చినప్పుడు ఎందుకు పట్టుకోలేదు సార్ నా కొడుకుని?
ఎక్కడి నుంచి వచ్చిందంటే ఐదు నిమిషాలు.
పొద్దున్న నుంచి ఎక్కడి నుంచి వచ్చిండో నాకు తెలియదు సార్. ఆదివారం పొద్దున్న నేను బయలుదేరి వస్తున్నా సార్. మధ్యాహ్నం నాకు ఫోన్ చేసి, సాయంత్రం అయింది సార్, ఫోన్ చేసి ఆరు గంటలకు వచ్చిండమ్మా నీ కొడుకు, వచ్చి ఐదు నిమిషాలు ఉండి పారిపోయిండు. మరి పారిపోయినప్పుడు పొద్దున్న నుంచి వెతుకుతున్నారు కదా సార్, వచ్చినప్పుడు ఎందుకు పట్టుకోలేదు సార్ నా కొడుకు?
ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఇంతమంది స్టాఫ్ ఉన్నారు, వాచ్మెన్ వాళ్ళు ఉన్నారు. ఒక అబ్బాయి స్కూల్లోకి వెళ్ళి మిస్ అయ్యాడు, మళ్ళీ సాయంత్రం వచ్చాడు, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాడు. ఏదైనా ఇష్యూ అవుతుందని కూడా కొంచెం కామన్ సెన్స్ లేకుండా కూడా ఉన్నారంటే ఏమన్నట్టు? ఇదేనా? అబ్బాయిని కొంచెం ఫాలోఅప్ చేసుకుంటూ పోయి పట్టుకున్నా పట్టుకోవచ్చు. ఏమన్నా అంటే మిస్సింగ్ కంప్లైంట్ చూపిస్తున్నాం, మా సార్ ఆడ స్టేషన్లో కూర్చున్నారు అంతే, అంతకు మించి ఏమి లేదు. నాలుగు రోజుల నుంచి అదే.
ఇక్కడ.
అంటే అమ్మాయికి ఎవరు లేరు, ఆమె ఆల్రెడీ చెప్పిన అమ్మాయి బ్యా లోకల్ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు.
ఇవి ఈ విషయం ఐదు నిమిషాలు వచ్చిండంట పారిపోయిండంట అన్న విషయం నేను కంప్లైంట్ పోలీసులకు చెప్తే వాళ్ళు అడిగినప్పుడు నాకేమో రికార్డు ఉంది సార్, వచ్చిండు ఐదు నిమిషాలు ఉన్నాడు పారిపోయిండు అన్నది. మళ్ళీ పోలీసులకు చెప్తే వాళ్ళు అడిగితేనేమో లేదు సార్ లోపలికి రాలేదు, బయట గ్రౌండ్ లో కనిపించిందంటే వేరే పిల్లలకి అని అన్నారు సార్. మరి బయట గ్రౌండ్ లో కనిపిస్తే మీరు ఎందుకు పట్టుకోవాలంటే మేము వెళ్ళేసరికి పారిపోయిండు అని చెప్తున్నారు సార్.
చూసిన పిల్లలతో మాట్లాడారా?
చూసిన పిల్లాడు ఇంతే ఉన్నాడు సార్, గోడ ఇక్కడ ఉంది సార్. ఆ గోడ మీద నుంచి ఆ ఐదు ఫిఫ్త్ క్లాస్ పిల్లగాడు ఆ అక్కడ కూర్చున్న నా కొడుకు చూసిండట.
చిన్న పిల్లోడేమో గోడ దూకి, నైన్త్ క్లాస్ పిల్లోడేమో పెంచింగ్ ఉన్న గోడ దూకి వెళ్ళిపోయాడంట. అది చిన్న పిల్లోడేమో ఆ గోడకి వెళ్ళి చూసి ఆట ఆడే వ్యక్తిని చూసి సార్ చెప్తే అప్పటికే వెళ్ళిపోయాడట. ఐదు నిమిషాలు పట్టుకోలేకపోయారట సార్ వాళ్ళు. ఇక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఎవరు ఏం చేస్తారో తెలియదు. మీడియా ఛానల్, ప్రతి ఒక్క మీడియా ఛానల్ సపోర్ట్తో ఈ విషయాన్ని స్టేట్ మొత్తం వైరల్ చేయాలి. చుట్టుపక్కల మొత్తం సీసీ కెమెరాలు, ఏదో ఒక సీసీ కెమెరా రికార్డ్ కావాలి. ఏ సీసీ కెమెరాలు రికార్డ్ కావట్లేదు. ఆమె చెప్పిన ప్రకారం అక్కడ ఒక అబ్బాయి ఇక్కడ ఒక అబ్బాయి చూశారు అని చెప్తున్నారు. చూసిన వాళ్ళ దగ్గర పోయి చెక్ చేస్తే ఏమీ లేదు, మేము చూడలేదని చెప్తున్నారంట. ఆ బస్ స్టాండ్లో సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేశారట, అక్కడ కూడా చెప్పిన అతను ఉన్నాడు తప్ప ఆ అబ్బాయి లేడు.